నమస్తే అండి, నేను కొర్రపాటి కాసయ్య నాయుడు, Nagasurya vaastu solutions నుంచి. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, వాస్తు పురుషుడిని మనం ఎప్పుడు పూజించాలి, అసలు వాస్తు పురుషుడు ఎవరు, దీని గురించి మనం డిస్కస్ చేద్దామండి. వాస్తు పురుషుడు ఇదివరకు ఇంతకుముందు అంధకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను వేధిస్తుంటే దేవతలు శివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే ఆయన వచ్చి అంధకాసురుడితో యుద్ధం చేశాడు. అలా చేస్తున్న క్రమంలో ఆయన నుదుటి నుంచి ఒక బొట్టు నేల మీదకి రాలింది. ఆ బొట్టు క్రమక్రమంగా వ్యాపం వ్యాపకం చెంది కరాళ హృదయమై కరాళ హృదయమై పెద్ద భూతంగా భూమిని ఆకాశాన్ని ఆక్రమించింది. అది చూసి ఇంద్రాది దేవతలు భయపడిపోయి బ్రహ్మని శరణు వేడారు. బ్రహ్మ వాళ్ళకి చెప్పిన ఉపాయం ఏంటంటే, ఆ దేవతలు వెళ్ళి అతన్ని అధోముఖంగా అంటే తల కింద వైపుగా పెట్టి భూమి మీద పట్టి ఉంచమని చెప్పాడు. అలా చేసినప్పుడు దేవతలు ఆయన్ని నలభై ఐదు మంది దేవతలు అధోముఖంగా భూమి మీద అడుగు అట్టి పెట్టి ఉంచారు. అప్పుడు ఆ ఆయన పేరు వాస్తు పురుషుడు. ఆ వాస్తు పురుషుడు నేనేమి చేయకపోయినా ఎందుకు ఇలా చేస్తాను, మళ్ళీ బ్రహ్మని శరణ వేడితే బ్రహ్మ ఏం చేశాడంటే, ఏదైనా భూమి మీద ప్రసాదాలు, ఉద్యానవనాలు ఇలాంటివన్నీ జరిగేటప్పుడు మొదటిగా పూజ చేయాల్సింది నీకే అని చెప్పాడు. సో మనం ఏం చేస్తున్నామంటే, పూజ చేసేటప్పుడు పూజ చేసేటప్పుడు మనము ఏక దీక్షతో చేయట్లేదు, తూతూ మంత్రంగా చేస్తున్నాం. అలా తూతూ మంత్రంగా చేస్తే వాస్తు పురుషుడు సంతృప్తి పొందట్లేదు. దానివల్ల మీకు విఘ్నాలు, వెదలు, చివరికి మృత్యువు కూడా సంబంధించి సచ్చి సంభవించేటువంటి అవకాశం ఉన్నది. వాస్తు పురుషుడి పూజలు ఏ ఏ టైంలో చేస్తారు? మామూలుగా అయితే గృహం కట్టేటప్పుడు, గృహారంభమైనప్పుడు, సింహద్వారాన్ని ప్రతిష్ఠించేటప్పుడు రెండవది, మూడవది స్లాబ్ వేసేటప్పుడు, నాలుగవది గృహప్రవేశం చేసేటప్పుడు. ఇప్పటి కాలంలో చాలామంది గృహప్రవేశం చేసి తర్వాత పనులు కొనసాగిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. పనులన్నీ అయిన తర్వాతే గృహప్రవేశం చేయాలి. ఇది కరెక్ట్ పద్ధతి. ఇది కరెక్ట్ పద్ధతి. ఇవి కాక ఇంకా కొన్ని వాటి వివరాలంటే పిడుగుపడినప్పుడు ఇంకా కొన్ని టైంలో కూడా మనం గృహ వాస్తు పురుషుని పూజ చేయాల్సిన అవసరం ఉంది. అదేంటంటే పిడుగుపడిన గృహం మీద, లేదా గృహం దగ్ధమైన రెండోది, మూడోది మార్జాలము ఏనుగు గుర్రాల ధ్వని వచ్చినా, నాలుగోది నిత్యం స్త్రీలు అక్కడ తగాదు జరుగుతున్నా, ఐదవది కాకి ఆ ఇంట్లో ఏడు రోజులు సం సంచరిస్తే, ఏడవది తేనె తుట్ట ఆ ఇంట్లో పడితే, ఎనిమిదవది పావురాలు ఆ గృహంలో సంచరిస్తూ ఉంటే, తొమ్మిదవది గుడ్లగూబలు ప్రవేశిస్తే, ఇలాంటి జరిగినప్పుడు మనము వాస్తు పురుషుడి పూజ చేయవలసిందే. చేస్తే మంచిది, మనకే అభివృద్ధి జరుగుద్ది, యోగ్యత జరుగుద్ది. ఎలాంటి వెదలు లేకుండా ఆ ఇంటి గృహస్థుడు కానీ గృహ ఆ గృహంలో ఉన్నటువంటి జనాభా కానీ ప్రశాంతంగా బతుకుతారు. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చితే ఈ Nagasurya vaastu solutions ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. ఇట్లు మీ కొర్రపాటి కాశీనాయుడు.